న్యాయస్థానం మన వైపే ఉంది, ఎన్నికలకు సిద్ధం కండి అని పిలుపునిచ్చారు ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్. దేశంలో రెండు చీలికలుగా విడిపోయిన ఫెడరేషన్లకు సంబంధించి హెచ్ఎఫ్ఐకి న్యాయస్థానం అనుకూలంగా ఉందని, తమకు అనుకూలంగానే తీర్పు వస్తుందని, రాష్ట్ర హ్యాండ్బాల్ అసోసియేషన్ ఎన్నికల ఏకగ్రీవానికి సిద్ధంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ హ్యాండ్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. ఆదివారం కర్నూలు నగరంలోని గాయత్రి ఎస్టేట్లో ఉన్న రాగమయూరి కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన జనరల్ బాడీ మీటింగ్లో ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీలో రెన్యువల్ చేయించాలి అంటే కోర్టు తీర్పు ఆధారంగా మినిస్ట్రీ ఇచ్చిన అనుమతితో మనకు గుర్తింపు వస్తుందని ఆయన గుర్తు చేశారు. దేశంలో కొనసాగుతున్న హ్యాండ్బాల్ అసోసియేషన్ ఇండియా అనే దానికి గుర్తింపు లేదని ఆయన స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఒకటి నుండి క్రమం తప్పకుండా రాష్ట్ర జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటున్న క్రీడాకారులకు న్యాయం జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. హ్యాండ్బాల్ అసోసియేషన్ కు రెబెల్ గా కొనసాగుతున్న అసోసియేషన్ రద్దు చేసినట్లుగా కోర్టు తీర్పునిస్తుందన్నారు. హ్యాండ్బాల్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో అనుబంధంగా ఉన్న జిల్లా సంఘాలతో ఎన్నికలు నిర్వహించేందుకు సమాచారం అందించారన్నారు. ఆయా జిల్లాల్లో జిల్లా స్థాయి ఎంపిక, రాష్ట్ర స్థాయి పోటీలు, అలాగే జాతీయ స్థాయి పోటీలకు పంపడంలో ఆంధ్రప్రదేశ్ హ్యాండ్బాల్ సఫలీకృతమైందని ఆయన ఈ సమావేశంలో రిపోర్టును సైతం అందించారు. హ్యాండ్బాల్ ఉద్యోగ క్రీడాకారులకు సన్మానం. ఈ సమావేశానికి ముందు జిల్లాలో హ్యాండ్బాల్ క్రీడాకారులు వివిధ శాఖల్లో స్పోర్ట్స్ కోటా కింద ఉద్యోగాలు సంపాదించిన పది మంది క్రీడాకారులకు బొకేలు, శాలువాలతో ఘనంగా సత్కరించారు. రోడ్డు రవాణా శాఖ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రమణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్పోర్ట్స్ కోటా ఉద్యోగస్తులకు ఘనంగా సన్మానించారు. స్పోర్ట్స్ కోటా ఉద్యోగస్తులను ఘనంగా సన్మానించారు. రెగ్యులర్ గా సాధన చేస్తూ రాష్ట్ర జాతీయ స్థాయిలో పాల్గొని ప్రభుత్వం నిర్వహించే పరీక్షల్లో నెగ్గి ఉద్యోగాలు సంపాదించడం హ్యాండ్బాల్ అసోసియేషన్ నిర్వాహకుల కృషిని ఆయన ప్రశంసించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఒలింపిక్ అసోసియేషన్ పరిశీలకులుగా రామాంజనేయులు, జిల్లా ఎస్సీ ఎస్టీ మైనారిటీ విజిలెన్స్ సభ్యులు గుడిపల్లి సురేందర్, ఆంధ్రప్రదేశ్ హ్యాండ్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు, అసోసియేషన్ కు అధ్యక్షత వహించిన చంద్రశేఖర్ రావులు పాల్గొని ఉద్యోగ క్రీడాకారులను ప్రశంసించారు. అలాగే వివిధ జిల్లాల నుండి అధ్యక్ష కార్యదర్శులు పాల్గొని క్రీడాకారుల అభివృద్ధికి కృషి చేస్తామని పన్నెండు జిల్లాల ప్రతినిధులు హామీ ఇచ్చారు.
రాష్ట్ర సమావేశానికి వచ్చినటువంటి మీ అందరికీ, అంటే ఈ జనరల్ బాడీ సందర్భంగా ఆయా జిల్లాల నుంచి వచ్చినటువంటి అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి సెక్రటరీలకి, అదేవిధంగా అధ్యక్షులందరికీ స్వాగతం, సుస్వాగతం. తెలుసు, దాదాపుగా మనం ఇది ప్రారంభించినప్పుడు హ్యాండ్బాల్ అసోసియేషన్ మన జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ మంచి నిర్వహణతోని హ్యాండ్బాల్ క్రీడాకారులను తీర్చిదిద్దడంలో ప్రధాన పాత్ర వహించినటువంటి రామాంజనేయులు, తర్వాత సురేష్ సారు, వీళ్ళందరూ కూడా అభి మంచి కృషి ఫలితంగానే మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా బ్రహ్మాండంగా విభిన్నమైనటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా సమైక్యం చేసి హ్యాండ్బాల్ క్రీడను బలోపేతం చేసినటువంటి ఈ యొక్క ఈ కాలమంతా కూడా ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఒకటి నుంచి దాదాపు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా చిన్న భిన్నమవుతున్నటువంటి ఈ హ్యాండ్బాల్ క్రీడలను బలోపేతం చేస్తున్నటువంటి మనమందరం ఈరోజు సమావేశమై దిగీకృతంగా మళ్ళా ముందుకు పోతున్నటువంటి సందర్భంగా మీ అందరికీ అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకున్నాం.
వచ్చినటువంటి వివిధ జిల్లాల నుంచి అధ్యక్ష కార్యదర్శులు మరియు వారి ప్రతినిధులు, వారికి స్వాగతం, సుస్వాగతం. దానికన్నా ముందు మనము ప్రతిష్టాత్మకంగా ఎన్ని సంవత్సరాల నుంచి మనం కృషి చేశాము హ్యాండ్బాల్లో, వారికి మొన్న డిఎస్ఏ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జాబ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు హ్యాండ్బాల్ క్రీడాకారులు బయట. వాళ్ళకి సన్మానం చేస్తామనేటువంటి కార్యక్రమం మొదట, దాని తర్వాత జనరల్ బాడీ స్టార్ట్ అవుతుంది. అప్పుడు అందరినీ ఇంట్రడ్యూస్ చేసుకొని మన కష్ట నష్టాలు ఏంది, లాభ నష్టాలు ఏంది, మనం చేసే కృషి ఏంది అనేది మాట్లాడతాం. మరి ఈ సందర్భంగా మనకు ఈ సన్మాన కార్యక్రమానికి అంటే గవర్నమెంట్ జాబ్స్ సంపాదించినటువంటి హ్యాండ్బాల్ క్రీడాకారులు బయట ఉన్నారు, వాళ్ళని కూడా పిలుస్తాము. వాళ్ళని పిలిచిన తర్వాత వాళ్ళకి సన్మాన కార్యక్రమం. మరి ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథులుగా రోడ్డు భవనాల శాఖ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఆర్వి రమణ గారు ఇచ్చేసి ఉన్నారు. అలాగే మన కర్నూలు జిల్లా S C S T vigilance and monitoring సభ్యులు, అలాగే మన ప్రత్యేకించి మన రగ్బీ అసోసియేషన్ కూడా అధ్యక్షులు గుడిపల్లి సురేందర్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.